ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కు నోటీసులు జారీ చేసింది సుప్రీంకోర్టు. స్పీకర్ ఇచ్చిన నోటీసులో సుప్రీంకోర్టు అసలు ఏం చెప్పింది? ప్రస్తుతం స్పీకర్ ముందున్న ఆప్షన్స్ ఏంటి?
ఏడుగురు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఇటీవల స్పీకర్ క్లీన్చిట్ ఇవ్వడాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు బీజేపీ నేతలు. స్పీకర్ కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారంటూ బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఈ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన ధర్మాసనం స్పీకర్కు నోటీసులు జారీ చేసింది. ఇదే అంశంలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr దాఖలు చేసిన పిటిషన్తో ఏలేటి మహేశ్వర్ రెడ్డి పిటిషన్ను జత చేస్తూ తదుపరి విచారణ ఫిబ్రవరి ఆరుకు వాయిదా వేసింది. స్పీకర్ ఇప్పటికైనా రాజ్యాంగబద్దంగా వ్యవహరించాలని డిమాండ్ చేస్తోంది బీజేపీ.
భారతీయ జనతా పార్టీ తరఫున నేను వేసినటువంటి కంటెంప్ట్ పిటిషన్ కూడా ఈ రోజు విచారణకు వచ్చి ఫిబ్రవరి ఆరో తారీఖు లోపు మరి ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోవాలని, దానం నాగేందర్ అంశంలో కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిందిగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
మొత్తం పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వీరిలో ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత పిటిషన్ల విచారణను అసెంబ్లీ స్పీకర్ ఇంకా ముగించకపోవడంపై ఇటీవలే సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇదే చివరి అవకాశమని, మిగిలిన అనర్హత పిటిషన్లపై రెండు వారాల్లోగా నిర్ణయం తీసుకోవాల్సిందే అంటూ అల్టిమేటం జారీ చేసింది. ఇప్పుడు బీజేపీ పిటిషన్ను జత చేసి మరోసారి నోటీసులు జారీ చేయడంతో ఈ కేసు మరింత హాట్ టాపిక్గా మారింది.